Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ధ్యానం అనేది జనరల్గా ఎందుకు చేస్తారు అంటే మన మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి, అలాగే అనవసరంగా అవసరం లేని ఆలోచనల నుంచి బయటపడడానికి, ఏవైతే టెన్షన్స్ ఉన్నాయో అలాంటి వాటి నుంచి విముక్తి పొందడానికి ధ్యానం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అలాగే ఇలాగ ధ్యానం చేసేటప్పుడు చాలా వేరే వేరే ఆలోచనలు వస్తున్నాయి, మనసు చాలా ఆందోళనగా వెళ్తుంది, అంటే ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా సరే వేరే ఆలోచనలు వస్తున్నాయి అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే నేను కండక్ట్ చేసే క్లాసెస్లో కూడా చాలామంది ఈ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. కాబట్టి అలాగ ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి, ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండే ప్రతి ఒక్కరికి ఈ వీడియో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అందుకే ఈ వీడియోలో ఆలోచనలు రాకుండా ధ్యానం ఎలా చేయాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. మన మనస్సు అనేది అన్నిటికంటే చాలా వేగంగా ప్రయాణించే ఒక యంత్రం అని చెప్పుకోవచ్చు. ఇది ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అలాగే గతంలో జరిగిపోయిన చేదు అనుభవాల గురించి కూడా పదే పదే ఆలోచిస్తూనే ఉంటుంది. మీ కోరికలు అవ్వచ్చు, లేదంటే మీరు భవిష్యత్తులో చెయ్యాలనుకుంటున్న విషయాలు అవ్వచ్చు, వాటి గురించి నిరంతరంగా మీ మనస్సు అనేది ఆలోచిస్తూనే ఉంటుంది. ధ్యానం చేసే సమయంలో కూడా ఇలాంటి ఆలోచనలు రావడం వల్ల ధ్యానం చేసేటప్పుడు అంతరాయం, అంటే పర్ఫెక్ట్గా ఎఫెక్టివ్గా ధ్యానం చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి ఇలా జరిగే ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని చిట్కాలు, అంటే ధ్యానంలో గనక ధ్యానం చేసేటప్పుడు వేరే ఆలోచనలు అనేవి వస్తే వాటిల్ని కట్ చేసి ధ్యానంలోనే నిమగ్నం అయిపోవడానికి కొన్ని చిట్కాలు చెప్తాను. జాగ్రత్తగా ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఇక్కడ ఒక వ్యక్తి ధ్యానం చేసేటప్పుడు వాళ్ళ వయసు ఇరవై ఏళ్ళు అవ్వచ్చు, ముప్పై ఏళ్ళు అవ్వచ్చు, నలభై ఏళ్ళు అవ్వచ్చు. వాళ్ళు ఇన్న ఏళ్లలో చేసే ఆలోచనలు, చేసిన ఆలోచనలు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ప్రతిరోజు ఒక వ్యక్తి డెబ్బై వేల ఆలోచనలు చేస్తారు అని సైంటిఫిక్గా చెప్పడం జరిగింది. మరి ఎన్ని సంవత్సరాలలో ఒక వ్యక్తి ఎన్ని ఆలోచనలు, ఎన్ని కోట్ల ఆలోచనలు చేసుంటాడు? ఇవన్నీ కూడా ధ్యానం చేసేటప్పుడు ఆ వ్యక్తికి గతంలో ఆలోచించిన ప్రతి ఆలోచనలు గుర్తు రావడం, ఒకదాని తర్వాత ఒకటి గుర్తు రావడం అనేది జనరల్గా జరుగుతూ ఉంటుంది.
ఇలాగే ఎన్నో గతంలో ఆలోచించిన ఆలోచనలు ఒకదాని తర్వాత ఒకటి రావడం, అలాగే మీలో కొన్ని పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోతాయో, అంటే చెయ్యాలనుకున్న పనులు చేయలేకపోతున్నామో అలాంటి ఆలోచనలు రావడం, వాటికి తాలూకా సొల్యూషన్స్ ధ్యానంలో గుర్తు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాగా మీరు చేయాల్సిన పనులకి మీ మనస్సు, మీ మైండ్ అనేది మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, అంటే ఇలా చెయ్యి, అలా చెయ్యి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మిమ్మల్ని ధ్యానం నుంచి లేపేసే ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. ధ్యానం గనక రెగ్యులర్గా చేస్తే ఎటువంటి సమస్యనైనా సరే అధిగమించవచ్చు. ఈ విషయం సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. నార్మల్గా ఉదయాన్నే నిద్ర లేవంగానే, అంటే ఉదయం మార్నింగే నిద్ర లేచాము అంటే ఆ టైంలో ఎటువంటి ఆలోచనలు ఉండవు, అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఉదయం మార్నింగ్ టైంలో ధ్యానం చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ టైంలో ఎటువంటి ఆలోచనలు రావు, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేయడానికి ట్రై చేయండి. ఎందుకు బ్రహ్మ ముహూర్తంలో చేయమంటారు అంటే, బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేస్తే నార్మల్గా చేసే ధ్యానం కంటే ఎక్కువ పవర్ఫుల్గా పనిచేస్తుంది. బ్రహ్మ ముహూర్తంలోనే ధ్యానం చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు చాలా వరకు ఆలోచనలు అనేవి తగ్గుముఖం పడతాయి. అంటే మీరు చాలా కాన్సన్ట్రేషన్గా ధ్యానం చేయగలుగుతారు. ఇంకొక సమయం ఏమిటంటే రాత్రి నిద్రపోయే ముందు. అంటే రాత్రి నిద్రపోయే ముందు కూడా ఆలోచనలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే ఇక ఇంకొక పది నిమిషాల్లో నిద్రలోకి జారుకుంటాము అని అనుకున్నప్పుడు అప్పుడు కూడా ధ్యానం చేయడం అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఆ టైంలో కూడా మీరు వేరే ఆలోచనలు కాకుండా మీరు ధ్యానం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి మీరు చాలా అద్భుతమైన ధ్యానం చేయగలుగుతారు. ఇలాగా ధ్యానాన్ని గనక రెగ్యులర్గా చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే అది మీరు ఐదు నిమిషాలు చేశారా, పది నిమిషాలు చేశారా, ఇరవై నిమిషాలు చేశారా కాదు, మీరు రెగ్యులర్గా ఇలా చేసే కొలది మీలో ఉన్న ఆలోచనలు అనేవి తగ్గుముఖం పట్టి, అంటే మీకు ఎటువంటి ఇతర ఆలోచనలు రాకుండా కేవలం మీరు దేనిపైనైతే ఫోకస్ పెడుతున్నారో, దేని గురించి అయితే ధ్యానం చేస్తున్నారో ఆ విషయం గురించే మీ కాన్సన్ట్రేషన్ అంతా ఉంటూ మీరు అద్భుతమైన ధ్యానాన్ని చేయగలరన్నమాట.
ఇంకొక చిట్కా ఏంటంటే, మీ ఏజ్ ఎంతైనా సరే, అది థర్టీ ఇయర్సా ఫార్టీ ఇయర్సా ఎంతైనా సరే, ఇన్నేళ్ళ బట్టి ఉన్న ఆలోచనలన్నీ ఒకసారిగా మీకు ఒకదాని తర్వాత గుర్తొస్తూ ఉంటాయి కదా. అంటే ఎన్ని సంవత్సరాలతో ఇవి అలవాటైపోయినాయి అన్నమాట. ఎన్ని సంవత్సరాలు అలవాటైపోయిన ఆలోచనలు. మరి ఇవన్నిటిని కూడా అధిగమించి మీ ధ్యానంలో కాన్సన్ట్రేషన్గా ధ్యానం చేయడానికి, ఎటువంటి ఆలోచనలు రాకుండా ఉండడానికి ఇంకొక చిట్కా, మీరు రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ, అంటే ఈ ధ్యానాన్ని మీరు అలవాటుగా మార్చుకోవాలి. ఎప్పుడైతే మీరు ధ్యానాన్ని ఒక అలవాటుగా మార్చుకొని కొన్ని రోజులు కంటిన్యూగా చేస్తారో ఆటోమేటిక్గా మీరు ధ్యానం చేసేటప్పుడు వేరే ఆలోచనలు రాకుండా మీరు కేవలం ధ్యానం పైన మాత్రమే ఫోకస్ చేసి చాలా చాలా పర్ఫెక్ట్గా ధ్యానం చేయగలుగుతారు. ఇది ఒక అద్భుతమైన చిట్కా. కాబట్టి ధ్యానాన్ని కంటిన్యూ చేయండి, మంచి రిజల్ట్స్ చూస్తారు. ఎందుకంటే ఈ ధ్యానాన్ని మన ప్రతిరోజు రెగ్యులర్గా చేసే పనులు ఎలా చేస్తామో అలాగే ధ్యానాన్ని కూడా మన నిత్య కార్యక్రమంగా పెట్టుకోవాలన్నమాట. అందుకే నా స్టూడెంట్స్ అందరికీ కూడా నేను ధ్యానాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో అద్భుతాలు చూడాలి అంటే ధ్యానం అనేది compulsory. Law of attraction follow అవుతున్న వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ని అద్భుతంగా ఉపయోగిస్తూ జీవితాన్ని గొప్పగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతమైన చిట్కా ధ్యానం. ధ్యానాన్ని కనుక రెగ్యులర్గా చేయాలి, ధ్యానాన్ని కనుక రెగ్యులర్గా చేస్తూ ఉన్నట్లయితే మీరు జీవితంలో మీ జీవితంలో మీరు ఊహించిన అద్భుతాలను మీరు చూస్తారు. కాబట్టి నా స్టూడెంట్స్ అందరూ కూడా రెగ్యులర్గా ధ్యానం చేయడాన్ని నేను ఎంకరేజ్ చేస్తాను. వాళ్ళు కూడా అలాగే ఫాలో అవుతూ ఉంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది సబ్జెక్ట్ వింటే సరిపోదు, దానిని ప్రాక్టీస్లో పెట్టాలి అంటే ధ్యానం కూడా ఒక పార్ట్. అంటే మన రోజువారీ కార్యక్రమాల్లో ధ్యానాన్ని కూడా ఒక పార్ట్గా తీసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. అప్పుడే అద్భుతమైన రిజల్ట్స్ని మీరు చూడగలుగుతారు మీ జీవితంలో. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవడానికి ధ్యానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన చిట్కాలను ఫాలో అవుతూ మీరు ధ్యానం చేసేటప్పుడు ఎటువంటి వేరే ఆలోచనలు రాకుండా అద్భుతమైన ధ్యానాన్ని చేయడానికి అలవాటుగా మార్చుకోండి.
Law of attraction apply చేసే వాళ్ళకి ధ్యానం చేయడం అనేది చాలా చాలా అవసరం, అత్యవసరం. మిస్ కాకుండా చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా law of attraction, money mantra classes నేర్చుకోవాలి, ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.